ఇంకొక ఐదు నిమిషాలు ఆగురు, వాళ్ళు వస్తారు. వాళ్ళు
మీరు జరగాలి మీరు నేను కూడా ఒకటి తీసుకుంటాను.
అయితే తిరుపతి అన్న, ఇది మా సమస్య ఏంటంటే మా గౌడ సంఘంలో నాలుగు ఎకరాల ముప్పై మూడు గుంటలు పంతొమ్మిది వందల తొంభై రెండులో పట్టా ఇచ్చింది గవర్నమెంట్. అది ఏమైందంటే ధరణి వచ్చినప్పుడు ఏమైందంటే రెండు ఎకరాల ముప్పై రెండు ఎకరాల చిల్లర స్కూల్ ఉంటుంది. ఆ ధరణి వచ్చినప్పుడు ఏంటంటే ఈ నాలుగు ఎకరాల ముప్పై మూడు గుంటల స్కూల్లో కలిపేసి. అయితే ఈ సమస్య మాకెప్పుడు తెలిసిందంటే మొన్న వన్ ఇయర్ బ్యాక్ మేము ఎండోమెంట్ కింద గుడిని డెవలప్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసాం. అప్పుడు మంత్రి గారి దృష్టికి తీసుకుపోతే, పొన్నం ప్రభు గారి దృష్టికి తీసుకుపోతే, మీరు ఎండోమెంట్ కింద పెట్టాలంటే ఒక పది గుంటలంతా ఓ పట్టది అంటే మీకు ఉన్నట్టు తీసుకున్నారని చూసారికి ఏంది స్కూల్లో కనబడుతుంది. అరే మాకు గిట్టెంత అయిపోయిందని చెప్పేసి అన్ని పానలు తీసినాం. ఓ ఇరవై ఏళ్ళ కింద నుండి మేమే ఉంటాం. అయితే ఈ ధరణ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆయన దాని కింద మెర్జ్ చేసేసారు. అప్పుడు వీఆర్ఓ తెలియదు.
తెలియకని కాదు కానీ అప్పుడు దాన్ని ఎంత ఒక పని కావాలి, నాలుగైదు సంవత్సరాలకు ఒక పని కావాలన్న టైంలో అది కొంచెం
దీనికి ఏం చేస్తారు? దీనికి ప్రెసిడెంట్ ఎవరు?
దీని ప్రెసిడెంట్ తిరుపతి గౌడ్.
తిరుపతి గౌడ్. తిరుపతి గౌడ్ ఆధార్ కార్డు మీద ఆధార్ పెట్టుకుంటా పెండింగ్ మ్యూటేషన్ గౌడ సంఘం రిప్రజెంటెడ్ బై తిరుపతి గౌడ్ అని ఆధార్ కార్డు పెట్టి పెండింగ్ మ్యూటేషన్ ఒకటి ఈ ప్రొసీడింగ్ పెట్టి ఈ పాన్ పాత పాన్ ఒకటి పెట్టేసి పెట్టేయండి.
సార్ అవును, okay okay
ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అయిపోతుంది.
okay sir, okay
ఈ ఈ సదస్సులు అయిపోయే లోపల అయిపోతుంది.
అయితే ఆ రోజు ధరణి అని తల్లి పేరు మీద మంచి స్కీమ్ తీసుకొద్దామని అనుకున్నారు. కానీ ధరణి అంటే భూమాత, ఆ తల్లి సౌతి తల్లి అయిపోయింది. మన అందరినీ ఇబ్బంది పెట్ట భూమాతగా అంటే తల్లిగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు అది చేస్తున్నాం.
సరే ఏదైతే ఉంది అన్న, రైతులకు న్యాయం చేస్తే అయిపోయారు.
అందరు కదా, అందరికీ న్యాయం జరుగుతుంది. గతంలో కూడా ఏ ఇబ్బంది లేకుంటుండే ఐదు సంవత్సరాలు అర్థం కదా, అంత సవ్యంగా జరిగేదాన్ని వాళ్ళు
తప్పకుండా మీ మీ ఆధ్వర్యంలో ఇట్లా ఇన్స్టిట్యూషన్లకు రైతులకు న్యాయం జరిగితే సరిపోతుంది అన్న.
సంతోషం.
మంచి
ఏంటంటే ధరణి వచ్చినప్పుడు ఈ కొత్త పాస్బుక్లో ఒక సర్వే నెంబర్ ఎంట్రీ కాలేదు. అది రెండు మూడు సంవత్సరాల నుంచి దిగినా కానీ అయితలేదు. ఇప్పుడు వీళ్ళు ఏదో కొత్త భూభారతి అని పెట్టిరు కదా, దానిలో కూడా అప్లికేషన్ ఇద్దామని వచ్చిన. దాన్ని ఎట్లా చూసి వెరిఫై చేసి నాకు న్యాయం చేయాలనేసి.
నా పేరు నారగొండ శ్రీనివాసు, మాది కొండాపూర్ గ్రామము. మాది గీత పారిశ్రామిక సంబంధం సంబంధించిన అంశం గురించి మీరు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మాకు గతంలో పంతొమ్మిది వందల ఎనభై నుండి మేము గౌడ సంఘానికి భూమి ఉండడం జరిగింది. కానీ ధరణి వచ్చాక అది స్కూల్ పేరు మీద అయింది. అట్టి భూమిని మా పేరు మీద మార్చాలని చెప్పేసి మేము అందరం కూడా గౌడ సంఘం తరఫున రిప్రజెంటేషన్ చేయగలము. దీనికి గవర్నమెంట్ వారు సహ- సహకరించగలరని కోరుచున్నాము. ఇది మా వినతి పత్రం. శివారు survey number twenty two by twenty one by two, దాంట్లో నాలుగు ఎకరాల నలభై నాలుగు ఎకరాల ముప్పై మూడు గుంటలు ఉండేది. దాన్ని ఇప్పుడు స్కూల్ పేరు మీద మార్చడం జరిగింది. దానికి మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము.
భూభారతి పైన భూ సమస్యల పైన వేళ ఒక చట్టం వచ్చింది, ధరణి చట్టం వచ్చింది. ఆ ధరణి చట్టంలో ఏంటంటే మనకు కొన్ని ఇబ్బందులకు అయినాయి. ఏంటంటే మనం ఒక సమస్య ఏంటంటే ఏదైనా తప్పు జరిగిందంటే ఆన్లైన్లో మిస్టేక్లా ఒక ఖాతా నెంబర్ కొట్టడం వల్ల ఇంకో ఖాతా నెంబర్ నెంబర్ మిస్టేక్ కొట్టడం వల్ల వేరే వాళ్ళ పేర్లు వచ్చినాయి. సో ఆ పేర్లను మనం తీసేసుకోవాలంటే అప్పుడు అవకాశం లేకుండా, అంటే అప్పుడు ఏమో డిజిటల్ సైన్ చేసిర్రు. అప్పుడు రైతు బంధువు ఇవన్నీ కార్యక్రమాలు ఉండే కాబట్టి డిజిటల్ సైన్ అయిపోయినాయి. ఆ డిజిటల్ సైన్ నుంచి తీసేయాలంటే ఒక ఎంఆర్ఓ వేసిన దానికి ఇంకో ఎంఆర్ఓకు అధికారం లేకుండే, దాన్ని ఆర్డీఓకు అధికారం లేకుండే, ఇంకా ఎవరికి కూడా అధికారం లేకుండా ఉండే. ఎందుకంటే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత తహసీల్దారు దాన్ని సివిల్ కోర్టుల ద్వారానే దాన్ని మార్పు చేసుకోవాలనే చట్టం రెండు వేల ఇరవై ధరణి చట్టంలో ఉండే. సో ఆ దానివల్ల ఏంటంటే చాలా సమస్యలు మనకు అర్థమవుతున్నా కానీ కొన్ని ఏంటంటే అందరూ కూడా కోర్టుకు పోలేరు. అటువంటి అంటే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి, సమయభావం ఉంటుంది, అన్ని రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మనకు నిరక్షరాస్యులు ఎక్కువ, రైతులలో ఎక్కువ మంది. సో అక్కడికి పోయి అడ్వకేట్ మాట్లాడుకొని ఇవన్నీ ఏంటంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నసరికి ఎక్కడ సమస్యలు అక్కడ అంత వేగవంతంగా జరగలేదు అనుకున్నాగా. చాలా సమస్యలు మనం ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్త చట్టంలో ఏంటంటే మనకు ముఖ్యంగా ఏంటంటే సవరణ అధికారాన్ని ఓన్లీ రెవెన్యూ యంత్రాంగానికే ఈ చట్టం మనకు అప్పచెప్పింది. ఎంఆర్ఓది ఏదైనా మిస్టేక్ చేసి చేసిందనుకో, అంటే నిర్ణయం సరిగా తీసుకోకుండా తప్పు మిస్టేక్లో వేరే వాళ్ళు వచ్చింది అనుకోండి, దాన్ని ఆర్డీఓ గారిలో సరైన న్యాయం జరగలేదని బాధితులు అని అనిపిస్తే జాయింట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారి లెవెల్లో అనిపిస్తే కలెక్టర్ గారి లెవెల్ వరకు ఇట్లా రెవెన్యూ యంత్రాంగం ద్వారానే ఉంది.
యాదగిరి మే ఈ ఆఫీస్ కాడ ఉన్నా
రెవెన్యూ యంత్రాంగం అనేది ఎప్పుడైనా ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్లో ఏంటంటే పబ్లిక్ దగ్గరగా ఉంటుంది, రెవెన్యూ యంత్రాంగం పబ్లిక్ ప్రో ఉంటుంది.
గ్రామ పంచాయతీ కాడ ఉన్నా.
కాబట్టి సమయభావాన్ని తగ్గించి వీలైనంత వేగవంతంగా ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని మనకు భూభారతి చట్టాన్ని మనం తీసుకురావడం జరిగింది ప్రభుత్వం.
అయిపోతుంది. సరే సరే.
సో అందులో భాగంగా ఈరోజు మన ప్రతి అప్లికేషన్ ప్రతి విలేజ్లో మూడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు. సో ఈరోజు మొదటిగా కొండాపూర్ గ్రామంలో మనం మొదట స్టార్ట్ చేసుకున్నాం. కొండ ఇక్కడ నుంచి ప్రతిరోజు ఒక్కొక్క విలేజ్ చొప్పున పెద్ద విలేజ్లో చిగురుమామిడి, సుందరగిరి, ఇందర్తి వాళ్ళు రెండు రెండు రోజులు సమయం బట్టి రెండు రోజులు కేటాయించడం జరిగింది. మిగతా విలేజ్లలో ఒకటి రోజు ఒక రోజు అట్లా కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మీకు ఎవరికైనా సమాచారం లేకపోతే మీ వాళ్ళకు హైదరాబాద్లో ఉంటారు. ఈ కాలంలో ప్రతి భూస్వామి ఇంతకుముందు అంతా ఊళ్ళోనే ఉండేది.
అవును.
ఇప్పుడు సగం మంది బయటకు అయిపోయినారు. వేరే వేరే వ్యాపకాలలో వేరే వేరే వృత్తులలో ఉంటూ ఇక్కడ వ్యవసాయం చేయించుకుంటున్నారు, చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా సమాచారం అందించండి. సంబంధించిన సమస్య ఉంటే ఇక్కడ నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇది చేసుకున్న దాన్ని ఆగస్టు పద్నాలుగు వరకు మనకు ప్రభుత్వం మనకు ఆదేశం ఇచ్చిందంటే ఆగస్టు పద్నాలుగు లోపల లోపల అంటే ఎంత వీలైతే తొందరగా అంత తొందరగా, వీలైతే వారం రోజులలో, రెండు రోజులలో అయ్యేది రెండు రోజులలో, ఒక రోజులో అయ్యేది ఒక రోజులో, మొత్తం మన ఆగస్టు పద్నాలుగు వరకు ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగాన్ని ఆదేశించింది.
రెండు నిమిషాలు బంద్ చేయండి.
కాబట్టి ప్రతి ప్రతి అప్లికేషన్ను మీరు పెట్టుకోండి. మీరు పెట్టినప్పుడు మీకు ఒకవేళ ఆన్లైన్లో
రెండు నిమిషాలు మైక్ బంద్ చేయండి, మాట్లాడేది వినొస్తలేదు.
మేము చేసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యను మీరు ఇక్కడ రిజిస్టర్ చేసుకొని అలా రిసిప్ట్ తీసుకోండి, ప్రతి రిసిప్ట్.
ఒక పది నిమిషాలు.
అప్పుడు మీరు కూడా రేపు వచ్చి అడగడానికి మమ్మల్ని జవాబుదారీగా ఉంటుంది, మీరు అడగడానికి ఉంటుంది, ఇది ఏమైంది అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎవరు కూడా అందరూ కూడా ఉపయోగించుకోవాలి, మిస్ చేసుకోకుండా. మాకు తెలియని వాళ్ళకు కూడా మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా ఏ సమస్య ఉంది, ఎందుకంటే ఇప్పుడు మొత్తం.
రైతులు ఎంతో మదన పడుతూ చాలా రోజుల నుండి మాకు వారసత్వంగా నా తల్లిదండ్రులు తాత ముత్తాతల నుండి వచ్చిన భూములు అన్యాక్రాంతమైపోయినాయి. మా పరిస్థితులు అగమ్య గోచరంగా ఉన్నది. ఇంతకుముందు వీళ్ళు ధరణి పేరు మీద తీసుకొచ్చారు. ఆ ధరణి మాకు సవతి తల్లిగానే మిగిలి చాలా ఇబ్బందులు ఉన్నాయని చాలా మదనపడుతూ ఎట్లా ఎవరు అన్నోమ రామచంద్ర మమ్మల్ని ఏ రామచంద్రుడు ఎవరొచ్చి మమ్మల్ని ఆదుకుంటారని ప్రతి రైతు హృదయాలలో ఆ రోదనలు ఉంటుండే. దానిలో కాంగ్రెస్ గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేసిండ్రో భూ సమస్యలు ఏమి ఉన్నా మీ ఇంటికి వచ్చి, అంటే మన గ్రామంలో గ్రామ పంచాయతీ కూడలికి వచ్చి అధికారులకు అందరూ వచ్చి మీ సమస్య ఏదున్నా అక్కడనే పరిష్కరించి మీ హక్కును మీకు పూర్తి స్థాయిలో కల్పించే అది మా ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిండ్రు. దానిలో భాగంగానే ఈరోజు రెవెన్యూ రెవెన్యూ సదస్సులో ఇక్కడ మన మెజిస్ట్రేటు మండల్ మెజిస్ట్రేట్ గారు, మన ఎంఆర్ఓ గారు, మండల రెవెన్యూ అధికారి రమేష్ సార్ గారు, మరి అలాగే డీటీ గారు, అలాగే ఇక్కడ ఆర్ఐలు, వాళ్ళ బృందం మొత్తం ఆర్ఐ బృందం అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం ఇక్కడికి వచ్చి ఇక్కడ మన ముంగిట్లోనే అంటే మన గ్రామం ముంగిట్లోనే కూర్చొని మన సమస్యలు మన ముందటనే అడిగి తెలుసుకుంటూ మనకి ఏ సమస్య ఉన్నదో వారికి చెప్పంగానే వెంటనే వాటికి పరిష్కారానికి వాళ్ళు అన్ని రకాలుగా చేస్తున్నారు. కాబట్టి వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అయ్యా మీకు కూడా మేము ఒకటి చెప్తున్నాం సార్, దయచేసి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. మా రైతులంటేనే మేము బాగా ఉన్నత చదువులు చదివిన వాళ్ళం కాదు, భూమిని నమ్ముకొని మేము ఏదో సేవ చేయాలని మా రైతులు కానీ రైతు కుటుంబాలు కూడా నలుగురికి అన్నం పెట్టి అన్నం తినిపించాలి, వాళ్ళ వాళ్ళ బాగోగులు ఉండాలి, దేశంలో మేము కూడా ఇంత భాగస్వామ్యం కావాలి, సమాజానికి అన్నం పెట్టే వాళ్ళలో మేము మొదటి దశలో ఉండాలని వాళ్ళు కొంచెం అప్పుడు ఆ చదువులు అవి బాగా మాకు అవ్వలేదు. అవ్వనంత మాత్రాన ఊకోకుండా మేము సేవ చేసి ఒక రైతు కుటుంబంలో ఉన్నాం కాబట్టి ఈ దేశానికి మేము ఒక సంపదను సమకూర్చాలని బాగా కష్టపడుతూ ఎండనక వాననక నానా రకాలుగా ఇబ్బంది పడుతూ వ్యవసాయాన్ని నమ్ముకొని గ్రామాలలో ఉంటూ చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి వస్తున్నట్టు. ప్రతి నిత్యం వాళ్ళకు బాధే. ఒదికు వర్షం వస్తుందంటే బాధ, ఒదికు బాగా ఎండ కొడుతుందంటే బాధ, ఒదికి ఏది ఉన్నా కూడా చాలా అది ఎక్కడ ఎవరు ఏ ఇబ్బంది వచ్చినా రైతు మొదలు రైతు హృదయం తల్లడిస్తుంది. అలాంటి మా రైతులు అమాయకులు కాబట్టి, విద్యాబుద్ధి లేరు కాబట్టి వారికి వీలైనంత వరకు మీరు అడిగి తెలుసుకొని వాళ్ళ సమస్యలు ఏమున్నా పరిష్కరిస్తారని మీకు మేము చేతులు ఎత్తి మేము దండం పెడుతున్నాం. అలాగే ఇక్కడికి వచ్చి.